హలో అండి, this is Rojavijay creations. నేను మీకు ఈ వీడియోలో ఏం చెప్పబోతున్నానంటే ముల్లంగి పరోటా, టేస్టీ టేస్టీ ముల్లంగి పరోటా ఎలా చేయాలో నేను మీకు చూపిస్తాను. దానికోసం అని చెప్పి మనం ఫస్ట్ ఒక రెండు ముల్లంగిలు తీసుకుని దానిపైన పొట్టు తీసేయాలండి. పొట్టు తీసేసి దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ముల్లంగిని మనం స్మాష్ చేయాలి. స్మాష్ చేయడానికి ఇలా ఏంటిది మనం దాన్ని అలా గీకి స్మాష్ చేసుకోవాలి. మొత్తం టూ ముల్లంగిస్ తీసుకున్నాను కదండి, అవన్నీ మంచిగా నీట్గా మనం స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలండి. చూసారా ఇలా అవుతుంది, ఎంత బాగుందో చూడండి, వైట్ వైట్గా స్మూత్గా బాగుంది కదండి. చూడండి ఇందులో వాటర్ ఇలా వస్తున్నాయి కదా, ఈ వాటర్ మాత్రం మనం వేరే తీ తీసేయాలండి. కొంచెం గట్టిగా ఇట్లా పిండేసి వాటర్ని మనం పక్కన ఒక గ్లాస్లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఇప్పుడు పరోటాలు చేయాలంటే మళ్ళీ అంతా పిండిలో కలిపితే పిండిలో పెట్టి చేస్తాం కదండి, అప్పుడు కొంచెం కష్టమవుతుంది. ఇలా మనం పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒక బౌల్లో ఇప్పుడు గోధుమ పిండి తీసుకోవాలి. పరోటాలు చేయాలంటే ఫస్ట్ గోధుమ పిండి తీసుకొని దానిలో కొంచెం సాల్ట్ వేసుకొని దాన్ని మంచిగా కలిపేసుకొని కొంచెం మనం అందులో కూడా అదేంటిది జీలకర్ర లాంటిది అవి వేసుకొని కలాంజీ వేసుకొని మంచిగా దాన్ని కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పో వాటర్ పోసుకుంటూ, సారీ ఆయిల్ ఆయిల్ అన్నాను, వాటర్ పోసుకుంటూ దాన్ని మంచిగా కలపాలి. బాగా గట్టిగా కాకుండా మెత్తగా ఇట్లా ముట్టుకుంటే స్మూత్గా ఉండేటట్టు కలుపుకోవాలండి. అలా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముల్లంగి కోసం అని చెప్పి కర్రీ చేయాలి కదా, అది దానికోసమని ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్స్ ఇంకా దాంట్లోకి పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా మిక్స్ చేయాలి దాన్ని. మిక్స్ చేసిన తర్వాత అందులో మనం కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సాల్ట్ కూడా వేసుకొని పక్కన కలుపుకోవాలి. కొంచెం ధనియాల పొడి, కొంచెం దాంట్లోనే పసుపు, కొంచెం కారం, రుచికి కొంచెం సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. కొంచెం తక్కువ అయితే మళ్ళీ కొంచెం వేసుకున్నాను నేను. అవన్నీ వేసుకొని మనం దాన్ని మంచిగా వీడియోలో చూపిస్తున్నట్టు మనం మంచిగా దాన్ని మిక్స్ చేయాలండి. మంచిగా కలుపుకోవాలి. వాటర్ ఆల్రెడీ తీసేసాం కాబట్టి కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవాలి దాంట్లో. మనం వాటర్ ఆల్రెడీ తీసేసాను కాబట్టి ఇట్లా మంచిగా కొంచెం డ్రై డ్రైగా ఉంటుంది. లేదంటే వాటర్ ఉంటే మాత్రం కొంచెం కష్టమవుతుంది. ఆ తీసిన వాటర్ని మనం మనం పిండిలో అయినా కలుపుకోవచ్చు, లేదంటే కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఆ వాటర్ని తాగితే చాలా యూజెస్ ఉంటాయండి. స్టోన్స్ త్వరగా కరిగిపోతాయి. ఆ ముల్లంగి చాలా బెటరు. ఆ కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు మాత్రం ఆ కర్రీ తినడానికి ట్రై చేయండి. ఆ వాటర్ మాత్రం కంపల్సరీగా తాగండి. ఇప్పుడు మనం దానికోసమని చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకొని పరోటా వేద్దామండి. పరోటా వేయడానికి ఫస్ట్ మనం దానిలో ఇప్పుడు ముల్లంగి కర్ర స్టఫ్ ఉంది కదా, కర్రీ వేసాం కదా మనం, ప్రిపేర్ చేసాం కదా, దాన్ని మెల్లిగా అందులో పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్టు మెల్లిగా దాన్ని పైన ఇలా ఫోల్డ్ చేయాలండి. మనం ఉగాదికి బూరెలు వేసుకుంటాం కదా, సేమ్ అలానే ఇప్పుడు దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసేసి లోపలిది కర్రీ బయటికి రాకుండా మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. లేదంటే బయటికి వచ్చేస్తే కష్టమవుతుంది. దాన్ని అందులో పిండిలో ముంచేసి, పొడి పిండిలో ముంచేసి దాన్ని చపాతీలాగా మనం చేసుకోవడమే. కాకపోతే చేసేటప్పుడు కొంచెం స్లోగా వేయాలండి, ఎందుకంటే బయటికి కర్రీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మంచిగా స్లోగా చూసుకుంటూ అటు ఇటు ఇంకా కొంచెం మధ్యలో పౌడర్ అదే పొడి పిండి వేసుకుంటూ వేయాలి. చూసారా ఎంత బాగా వేసానో, బాగా వచ్చింది కదా. ఇప్పుడు దాన్ని మనం స్టవ్ ఆన్ చేసుకొని పెనం పెట్టేసుకొని పెనం పైన ఈ పరోటాలు కాల్చుకోవడమే. పెనం వేడయ్యాక చూసి మంచిగా కాల్చుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు కాల్చుకోవాలి. దానికి అతకకుండా ఒకసారి ఇలా తీసేసి కాల్చుకోవాలండి. ఈ పరోటాలని నెయ్యి వేసి కాల్చుకుంటే ఇంకా సూపర్గా ఉంటాయండి. సో నేను వీటిని పరోటాలను నెయ్యి వేసి కాల్చాను. మీకు చెప్పాను కదా నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం అని చెప్పి. ఆ పరోటాలలో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ నేను ఆలు పరోటా వేద్దాం అనుకున్నాను, కానీ ఇంట్లో ముల్లంగి కర్రీ అంటే ఎవరు తినట్లేదని చెప్పి ముల్లంగి పరోటా ఇలా వేస్తున్నాను. సో నెయ్యి వేసా, చూసారా నెయ్యి వేసి కాలుస్తున్నాను. పరోటాలు మాత్రం నెయ్యి వేసి కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అలా ఒకవైపు కాల్చిన తర్వాత మళ్ళీ దాన్ని రివర్స్ చేసుకొని ఇంకోవైపు కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా దాన్ని టోటల్గా కాల్చాలండి, సైడ్లకు కూడా కాలకుండా కానీ మంచిగా చూసుకొని మరీ కాల్చుకోవాలి. చూసారా ఎంత బాగా బ్రౌనిష్గా కాల్చానో, బాగుంది కదా, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇలా మీరు మొత్తం పరోటాలన్నీ చేసి కాల్చుకోవాలండి. ఒకదాని తర్వాత ఒకటి నేను ఇలా చేస్తూ కాల్చుకుంటూ ఉన్నాను. కొంచెం పని ఎక్కువ అనిపిస్తుంది, కానీ తింటుంటే మాత్రం ఆ కష్టం అంతా ఏం తెలియదండి. చాలా టేస్టీగా ఉంటాయి పరోటాలు మాత్రం. మా బాబుకి అయితే పరోటాలు అంటే చాలా ఇష్టం. ఎప్పుడు చేస్తానా అని చెప్పి వెయిట్ చేసిండు తను. ఇలా చూసారా, ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను మా బాబుకే ఇస్తాను. మేము తింటుండు తను, తనకిచ్చాను. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాడు మా బాబు. త్వరగా తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పు కన్ను. ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి, ఎందుకంటే తనకు పరోటాలు అంటే చాలా ఇష్టం కాబట్టి. ఆలు పరోటాలు వేసినా ముల్లంగి పరోటా వేయడం మాత్రం ఇదే ఫస్ట్. తనకి నచ్చుతుందో లేదో అని చెప్పి నేను చాలా అనుకున్నా, కానీ బాగా నచ్చిందంట, బాగున్నాయి మమ్మీ అని చెప్పిండు. నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక మిగిలిన పరోటాలన్నీ ఇలా వన్ బై వన్ అలా చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇందులోకి నేను ఏదైనా చట్నీ వేసుకోవచ్చు అండి. చట్నీ వేసుకుని తింటే బాగుంటుంది. నేను ఇందులోకి బీరకాయ చట్నీ వేసాను. మామూలుగా బీరకాయలు ఆయిల్లో ఫ్రై చేసేసి దానిలో పచ్చిమిర్చి వేసి టమాటా చట్నీ వేసుకుంటారు కదా, ఆ టైప్లో నేను ఇందులోకి బీరకాయ చట్నీ వేసానండి. బీరకాయ చట్నీ వేసి విత్ ముల్లి పరోటా చేస్తే సూపర్గా ఉంది. ఇప్పుడు నేను మాత్రం టేస్ట్ చేసి నేను మీకు చెప్తాను ఎలా ఉందో. వావ్, సూపర్గా ఉందండి. ఆలు పరోటా బాగుంది, ముల్లంగి పరోటా కూడా బాగుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.